Hi all, welcome back to my channel. So trip కోసం అయితే ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే లెగ్చామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. 6 o'clock అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మా ఫ్లైట్ వచ్చేసి 9 o'clock ఉంది. బేసిక్గా మేము ఉండే ప్లేస్ నుంచి ఎయిర్పోర్ట్కి నో ట్రైన్స్, నో బస్సెస్ అనమాట. ష్యూర్గా క్యాబ్లోనే వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకొని మార్నింగే 6 o'clock అయితే స్టార్ట్ అయ్యాము. So early morning sun rise చూస్తూ అలా హ్యాపీగా అయితే కార్లో అయితే వెళ్ళిపోయాము. నో ట్రాఫిక్ కూడా ఉంది కదా. సో వెళ్ళిన తర్వాత మన లగేజ్ కూడా ట్రాలీ ఒకటి ఉంది కాబట్టి సో ట్రాలీ చెకింగ్ అనేది చేయించుకోవాలి కదా. సో ట్రాలీ చెకింగ్ అయితే వచ్చేసాము. మేము ఉండే ప్లేస్ నుంచి అక్కడికి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక 45 minutes అలా పట్టింది కార్లో అనమాట. సో మా పౌలు ఇక్కడ కొంచెంసేపు ఖాళీగా ఉందని చెప్పేసి ఆడుకుంటుంది. airport అంతా కూడా కొంచెం ఖాళీగానే ఉంది. ఇదంతా కూడా బోర్డింగ్ పాసెస్ ఏరియా అనమాట.
What's that?
So మా వారైతే ఇక్కడ పాస్పోర్ట్స్ అవి చూపిస్తున్నారు. ఇక్కడ ఐర్లాండ్ నుంచి మనం బయటకు వెళ్ళేటప్పుడు మన పాస్పోర్ట్ కూడా చూపించాలి కదా. సో పాస్పోర్ట్ చెకింగ్ అయితే అవుతుంది. నెక్స్ట్ బ్యాగేజ్. మా బ్యాగేజ్ అయితే 15 kgs అంటే ఆల్మోస్ట్ 16 kgs అయితే ఉంది. ఏం పెట్టాము ఏంటని చెప్పేసి బోర్డింగ్ పాసెస్ అయితే తీసుకొని ఇంకా కింద ఫ్లోర్లో ఏంటంటే ఓన్లీ బోర్డింగ్ పాస్ ఇవే ఉంటాయి. పై ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత gate numbers, small bag checking ఇవన్నీ కూడా ఉందన్నమాట. airport అయితే చాలా ఖాళీగా ఉంది. ఎందుకంటే ముందు డే కూడా గుడ్ ఫ్రైడే కాబట్టి సో వీకెండ్ అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది కదా. సో మేబీ వెళ్ళాల్సిన వాళ్ళు అప్పటికే వెళ్ళిపోయి ఉంటారు. సో సాటర్డే మేము వెళ్ళాం కాబట్టి చాలా ఖాళీగా ఉంది. సో స్మాల్ బ్యాగేజ్ చెకింగ్ అయితే లోపలికి ఫోన్ కెమెరా అయితే అలో చేయరు కదా. సో అవంతా అయిపోయిన తర్వాత కానీ చాలా పెద్ద ప్రాసెస్. ఎందుకంటే మనం వేసుకునే జాకెట్స్, షూస్ కూడా తీసి మనం ట్రాలీలో పెట్టాలి, బాస్కెట్లో పెట్టాలి. అప్పుడే మనం చెకింగ్ అవన్నీ కంప్లీట్ అవుతుంది. సో ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము, ఏదైనా కొంచెం ఫుడ్ తిందామని చెప్పేసి. ఎందుకంటే మార్నింగే స్టార్ట్ అయ్యాం కాబట్టి లైట్గానే తిన్నాము, అసలు ఇంకా ఫుల్ ఆకలేస్తుందని చెప్పేసి ఫుడ్ కోర్ట్కి వస్తే మన ఫుడ్ అట్లీస్ట్ ఒక బర్గర్ కింగ్, మెక్డొనాల్డ్స్ ఉన్నా సరే ఒకవేళ తిందామని చెప్పేసి అనుకున్నాము. బట్ ఆ ఫుడ్ కోర్ట్లో అలాంటివి ఏమీ లేవు, ఐరిష్ ఫుడ్ తప్ప. ఇంకా లాస్ట్కి చేసేది ఏం లేక ఇక్కడ కాఫీ తీసుకుంటే ఈ యొక్క చాక్లెట్ ఫ్రీ అంట. సో మా వారైతే ఒక కాఫీ తీసుకున్నారు ఎర్లీ మార్నింగే కాబట్టి. సో మా గుండు కోసం ఒక చాక్లెట్ అయితే ఫ్రీ వచ్చింది. వైట్ చాక్లెట్ తీసుకున్నాం మేమైతే. మిల్కీ బార్ టేస్ట్ ఉంటుంది కదా white chocolate. So white chocolate అయితే తీసుకున్నాం తన కోసం. సో ఇంకా స్క్రీన్ మీద గేట్ నెంబర్ కూడా ఇచ్చేసాడు, 335 మా గేట్ నెంబర్ వచ్చేసి. ఇంకా మేము వెళ్ళడం అయితే స్టార్ట్ చేసామన్నమాట 335. సో రీచ్ అయిన తర్వాత ఇక్కడ బోర్డింగ్ పాస్ అయితే చెకింగ్ చేస్తున్నారు. చాలా చెకింగ్స్ ఉంటాయి, మామూలుగా ఉండదన్నమాట. ఈ చెకింగ్ లైన్ ఏంటంటే మన పాస్పోర్ట్ మీద లండన్ రిలేటెడ్ స్టాంప్ ఉందా లేదా చెక్ చేస్తున్నారు అనమాట. సో ఫైనల్లీ మేము ఎక్కాల్సిన ఫ్లైట్కి అయితే వచ్చేసాం. ఆల్మోస్ట్ వన్ ఫ్లైట్ టేక్ off అయిపోయింది. సో ఇదే మా ఫ్లైట్ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మా గుండుకు కూడా మాలానే సేమ్ ఛార్జ్ కాబట్టి సో తనకు కూడా ఒక సీట్ ఇచ్చారు. వాళ్ళ డాడీ అయితే తనకి సీట్ బెల్ట్ పెడుతున్నారనమాట. సేఫ్టీ is also important కదా. సో తన్ని కూర్చోబెట్టడం ఫస్ట్ టైం, ఎందుకంటే ఇప్పటి వరకు తనకి సీట్ కూడా ప్రజెంట్ చేయలేదు కాబట్టి సో ఇదే ఫస్ట్ టైం అనమాట. సో మా ఫ్లైట్ అయితే 9 o'clock అని చెప్పేసి చెప్పాను కదా. సో 8:45 ఆల్రెడీ అయిపోయింది టైం అయితే మాత్రం.
చిన్న కిడ్స్తో పాటు ఉన్నప్పుడు కొంచెం ప్రికాషన్స్ చాలా ఎక్కువగానే ఉంటాయి, టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్ టైంలో కూడా. మా పౌలు అయితే స్టార్ట్ చేసింది, ఏదో షార్క్ ఏదో గీస్తుంది అక్కడ. టేక్ ఆఫ్ అయిన వెంటనే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేయడం వల్ల మొత్తం ముగ్గురు కూడా చాలా స్లీప్లోకి అయితే వెళ్ళిపోయాము. మా పౌలు కూడా హ్యాపీగా నిద్రపోయింది. ఇబ్బంది పెడదాం అనుకున్నాం కానీ అసలు చాలా హ్యాపీగానే పడుకుందనమాట. సో ల్యాండింగ్ కూడా అయిపోవచ్చుతుంది, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము. సో ల్యాండింగ్ కూడా అయిపోయింది. Almost 1 hour or 1 hour 15 minutes అలానే పట్టింది. ఈజీగానే వచ్చేసాము, ట్రావెల్ చేస్తున్నట్టే లేదు. ల్యాండింగ్ అయిపోయింది చూడు అంటే పాపం నిద్రమత్తులోనే చూస్తుంది అలాగన. సో ఇంక ఎవరు బిజీలో ల్యాండింగ్ అయిపోయింది కదా, మొత్తం అందరూ సర్దేస్తున్నారు ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామా అని చెప్పేసి. సో బ్యాగేజ్ నెంబర్ వచ్చేసి 11 అని చెప్పారనమాట. సో బ్యాగేజ్ తీసుకోవడానికి అయితే వచ్చేసాము, ట్రాలీ ఉంది కాబట్టి మొత్తం అందరూ వెయిటింగ్ ఇక్కడ. ఇక్కడ ఒక రెడ్ బటన్ ఉంది, ఎందుకంటే ఆ ఎక్సలేటర్ అలా మూవ్ అవుతున్నప్పుడు ఒకవేళ లగేజ్ మనది ఏమైనా మిస్ అయిందంటే అది ప్రెస్ చేస్తే మనకి అక్కడ ఆగిపోతుంది. సో ఈజీగా మనం లగేజ్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. మా వారైతే ఇక్కడ కష్టపడ్డారు, ఎందుకంటే అది మందా కదా, ఒకసారి చెక్ చేస్తున్నారు. సో ఇంకా మేము లగేజ్ తీసుకొని ఇంకా ఎగ్జిట్ అయితే అయిపోయాము అక్కడ నుంచి. ఈ టికెట్స్ ఏంటంటే మనం అక్కడ నుంచి airport నుంచి మనం వెళ్ళాల్సిన ప్లేస్కి ట్రైన్స్ ఉంటాయన్నమాట. సో మనం ఇక్కడే ఈ ప్లేస్ నుంచి మన టికెట్స్ అయితే బుక్ చేసుకొని మన రైల్వే స్టేషన్కి అయితే, ఇక్కడ అంతా కూడా అండర్ గ్రౌండ్లోనే ఉంటుంది. So under ground railway stations అనమాట ఇవన్నీ కూడా లండన్లో అయితే మాత్రం. ఇంకా ట్రైన్ ఎక్కేసి మేము సిటీకి రావడానికి అయితే ఆల్మోస్ట్ 1 అవర్ అయితే పట్టేసింది మాకైతే మాత్రం. So see the next.